One welcome back to Lekhana boutique channel. అమ్మ వాళ్ళు వచ్చిర్రు. నెక్స్ట్ డే మార్నింగ్ పులిహోర చేశాను. మా చిన్నదానికి బాగా ఇష్టం అన్నట్టు. అలాగే నైట్ రైస్ అంతా అలాగే మిగిలింది, అందుకే వేడి వేడి పులిహోర. టేస్ట్ కరం కాదు కసెచ్చమో.
కరెంట్ सही का है?
ఇలా పొద్దున్నే నైట్ మిగిలిన రైస్ వేస్ట్ చేయొద్దని చెప్పేసి అలాగే పక్కన పప్పు చేస్తున్నాను.
కరెంట్ సही का है?
బీరకాయ కట్ చేశాను, పప్పు కాంబినేషన్ బీరకాయ ఫ్రై చేస్తున్నాను.
खटका से खटका
అట్లా ఇది పులిహోర వేడి వేడి నాన్న
खटका से सोन कम कर दिया खटका।
కాయలో
मोरडी मोरडी फोन कियो।
కసెచ్చ
సరే సరే देखું છું.
అనుకేని
હા.
అను. నిజంగా అండి, అమ్మ వాళ్ళు వస్తే నాకైతే నిజంగా అమ్మ ఎలాంటి పనులు చెప్పదు అన్నట్టు, అన్నీ అమ్మనే చూసుకుంటుంది. నేను జస్ట్ నాన్న వస్తే మాత్రం కంపల్సరీ నేనే కుకింగ్ చేస్తాను, అంటే వంట అన్నీ నేనే చేస్తాను. అండ్ మా నాన్నకైతే నేను చేసిన వంటలు చాలా ఇష్టం అన్నట్టు, అందుకని చెప్పేసి నాన్నకి ఏమైనా ఇష్టం ఆ ఇష్టం అంటే స్వీట్ ఇట్లా ఏం తినరు. నాన్నకైతే షుగర్ ఉంది, అలాంటి ఏం తినరు. బట్ మనం రెగ్యులర్గా చేసే వంటలే కానీ నేనే చేస్తాను. చికెన్ అయినా మటన్ అయినా సరే, అండ్ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా నేనే చేస్తాను అన్నట్టు. కొన్ని అయితే అమ్మ చేస్తుంది, కానీ దాదాపుగా నేను చేస్తాను. సరే నాన్న కూడా ఎప్పుడో ఒక్కసారి వస్తారు, చాలా తక్కువ అన్నట్టు. ఇక ఇంటికాడ వ్యవసాయం పని ఉంటుంది నాన్న వాళ్ళకు. నాన్న వాళ్ళు మొత్తం వ్యవసాయమే చేస్తారు, రైతులు. అందుకని చెప్పేసి వాళ్ళు ఎక్కువ రావడానికి అయితే టైం కుదరదు అన్నట్టు. నాన్న వచ్చి అయితే వన్ ఇయర్ అయిపోయింది అనుకుంటా. మధ్యలో ఒకసారి చెకప్ అటే చేయించుకున్నారు అన్నట్టు. యాక్చువల్లీ నాన్నకైతే ఎప్పుడు రెగ్యులర్ చెకప్ ఇక్కడనే చేపిస్తాం మేము కరీంనగర్లోనే. కానీ ఈసారి అయితే నాన్న అటే చేయించుకున్నారు. ఎందుకు అంటే మళ్ళీ అంటే మధ్యలో టైం కుదరలేదు, అండ్ వేరే పని మీద వెళ్ళినా కూడా అక్కడే చూయించుకున్నాను అని చెప్పేసి అన్నారు అన్నట్టు. కోరుట్ల దగ్గర నాన్న వాళ్ళకు అలా కోరుట్లలో ఒకసారి చూయించుకున్నారు అన్నట్టు, అక్కడ హాస్పిటల్లో చూయించుకున్నారు. అమ్మ వచ్చేసి నేను ఇంట్లో అందరికీ టిఫిన్లు గిట్లా వడ్డించేస్తుంటే అమ్మ వచ్చేసి ఇక్కడ బట్టలు పిండుతుంది. అండ్ నేనైతే అన్నీ జాడి చేసినాక ఎండేసాను. అమ్మ వస్తే ఇంతేనండి, ఉన్న బెడ్షీట్స్ ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేయడం, ఇంటి చుట్టూ ఏమన్నా గడ్డి ఉన్నా అండ్ కుండ్ల కింద ఏమన్నా చెత్త ఉన్నా అవన్నీ క్లీన్ చేసి పోతుంది అన్నట్టు. అండ్ ఈసారి అయితే ఇంకా వర్షం పడుతుండే అవన్నీ ఏం చేయాలి, నేను లేవకముందే లేచి అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అట్లా ఉంచొద్దు అని చెప్పేసి దాదాపుగా నేను నీట్గానే ఉంచుతాను. అయినా కూడా మనం ఎంత నీట్గా ఉంచినా వాళ్ళకు ఉంటుంది కదా అమ్మ వాళ్ళకు, మనం ఇంకా ఏదో కొంచెం తక్కువ చేసినామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు వాళ్ళకు. అండ్ మిగతాదంతా అమ్మ క్లీన్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ అమ్మ బట్టలు పిండుతూ ఉంటే నేను వెంట వెంటనే బట్టలన్నీ ఎండేస్తున్నాను. ఎందుకంటే అక్కడికే ఇంకా ఏం పొద్దున్న టైంలో కొంచెం వర్షం తక్కువ ఉండే కాబట్టి ఉన్న బట్టల్ని పిండేస్తే ఈ విధంగా కొంచెం ఎండుతేలే అని చెప్పేసి అమ్మ అయితే బట్టలన్నీ పిండేస్తున్నది. అండ్ ఈసారి బెడ్షీట్ గిట్ల ఏమీ ఇవ్వలే, అంటే అమ్మ చెప్పాను అన్నట్టు వర్షం పడుతుంది కదా అమ్మ, మళ్ళీ ఎండకపోతే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ డబుల్ పని అవుతుంది అని చెప్పేసి. అండ్ నాన్నకైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి, అందుకని చెప్పేసి టిఫిన్ అయిన వెంటనే కొంచెం రైస్ కూడా తినేస్తున్నారు అన్నట్టు. అంటే హాస్పిటల్కి వెళ్తే ఏ టైం అవుతుందో తెలియదు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం తినేసి వెళ్దామని చెప్పేసి నాన్న అయితే నాన్న మా వారు ఇద్దరు తినేస్తున్నారు. ఆ తర్వాత అమ్మ నేను కూడా ఇద్దరం తినేసామన్నాం అన్నట్టు. అండ్ బట్టలు అయితే ఈ విధంగా బయట మొత్తం ఎండబెట్టేసాను. నాన్నకు హాస్పిటల్ ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అండి. నా వినూరి కాయన కాయ బాకాతో
బీరకాయ కూర సూపర్ ఉంది.
బీరకాయ కూర మా నాన్నకేందో అమ్మ చేసే కూరలు రోజు తిని తినే మరి బోరు కొట్టేసినాయి. నేను అప్పుడు ఎప్పుడో ఒకసారి చేసి పెడతా కదా, నేను చేసే చపాతి, నేను చేసే పప్పు. దీంట్లో గిన్నెలో చూడండి పప్పుచారు అడిగిండు పొద్దున్నే నాన్న, ఇవాళ మటన్ చికెన్ ఏది వద్దు పప్పుచారు కావాలంటే పప్పుచారు చేసిన, అలాగే బీరకాయ ఫ్రై చేసిన అన్నట్టు. మీకేం రైసా?
చిత్తూరులో
ఏది చేసినా నాన్నకు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు కర్రీస్. అందుకని యాక్చువల్లీ అమ్మనే చేస్తుంది ఎప్పుడు, నాన్న రాకపోతే వంటలు నేను అసలు చేసుకోను అన్నట్టు. మా అందరి కోసం అమ్మనే చేస్తుంది, నాన్న వస్తే నేను చేస్తాను అన్నట్టు. ఎందుకంటే నాన్నకు నేను చేసే వంటలు ఇష్టం, అందుకని రోటీస్ అయినా సరే కూరలైనా సరే ఏదైనా సరే. బా ప్లేట్ ఒకటి మేలు తీరమ్మ పాడు. ఆ చిన్నది కూడా బాగుంది, నేను ఇంటికాడ ఇంత అన్నం తినను అని చెప్పేసి అంటుంది. ఇక్కడనే ఉండవే అంటే అది అన్నం తినడు బాగా సతాయిస్తుంది, అందుకని చెప్పేసి ఇక్కడ ఉంచుకుంటలేను నేను. లేదు అంటే నన్ను ఇబ్బంది పెట్టేస్తుంది అని అమ్మ కూడా ఇక్కడ ఉంచట్లేదు. అలా మా వారు సాంబార్ వేసుకుంటున్నారు. మా నాన్న అంటాడు మటన్ కర్రీ కూడా పనికిరాదు, బీరకాయ ఫ్రై అంత బాగుంది అని చెప్పేసి.
होटले आने उजियात्रा धान ना खाओ।
అంటే నేను హోటల్ లాగా వండుతున్నాను అన్నట్టు. ఓకే, నా వంట పైన నాకు కొంచెం నమ్మకం వచ్చింది. మా వారు ఏ రోజు అనలే మటన్ కర్రీ కంటే మంచి టేస్ట్ ఉన్నది అని చెప్పేసి. మా నాన్న అన్నాడు సూపర్. అయినా ఎప్పుడు అంటాడు నాన్న, నేను అంటే మా ఇంటికి వచ్చినా సరే ఇంటికి పోతే నేను అసలు వంటలు చేయను అన్నట్టు. అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఇక్కడ వస్తే మాత్రం కంపల్సరీ నేను చేసి పెట్టాలని చెప్పేసి అనుకుంటాను నాన్న కోసం వంటలు ఏదైనా సరే నేనే చేద్దామని చెప్పేసి. పొద్దున్నుంచి అన్ని పనులు అమ్మనే చేసింది, ఓన్లీ వంట మాత్రమే నేను చేసిన, గిన్నెలు బట్టలు అన్నీ అమ్మనే చేసింది. అది మా మామ కొడుకు సాయిగాడు అన్నం సాయి చేయగడుకోలే అన్నం తిను కొంచెం. మటన్ కర్రీ కంటే టేస్ట్ వండినారా బీరకాయ కర్రీ? పో
घातला काय
కసే చగతో
మ్యాచ్
హను హను దిగాను రే.
సూపర్.
ఓకే తినేసి. ఇప్పుడు నాన్నను హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అన్నట్టు. అంటే జనరల్ చెకప్ ఎప్పుడు చేయించుకునేది, ఈసారి కొంచెం లేట్ అయింది. ఇంకా ఆ చెకప్ చేయించుకుని ఒకసారి చూయించుకున్నాం. ఎందుకు చెకప్ అంటే డాడీకి అయితే స్ట్రోక్ వచ్చింది అన్నట్టు ఫైవ్ ఇయర్స్ బ్యాక్, అప్పటి నుంచి రెగ్యులర్ చెకప్ ఉంటుంది. స్వీటీ ఓహో వయ్యారం.
ఇక్కడైతే హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాము. నాన్నకు వచ్చే వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే స్ట్రోక్ వచ్చింది. అంటే మూడు గంటలకు వెళ్ళి మా అంటే పొద్దున్న టైంలో మూడు గంటలకి అట్లా నాన్నకు కొంచెం చెస్ట్లో పెయిన్ లాగా అని చెప్పి అంటే అనిపించిందట, కొంచెం నొప్పి వచ్చినట్టు అనిపించిందట. అట్లా అనిపిస్తుందని చెప్పేసి అమ్మతో చెప్తే అమ్మ ఓకే ప అంటే కొంచెం ఏదైనా మామూలుగా ఇట్లా అసలు స్ట్రోక్ అనే విషయం తెలియదు అప్పుడు మాకు, అసలు ఎవరికి ఐడియా లేదు. ఇలా ప్రాబ్లం అవుతుంది అండ్ హార్ట్ అటాక్ వస్తే ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది అనే విషయం కూడా మాకు తెలియదు అన్నట్టు. మూడు గంటల టైంలో కొంచెం నొప్పి అవుతుంది, చేయి కూడా గుంజినట్టు అవుతుంది అంటే నాన్న అమ్మ ఏం చేసింది, లోకల్లో ఉన్న డాక్టర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసేసరికి అంటే బాగా చెమటలు వస్తూ ఉన్నాయట నాన్నకు. అండ్ ఇదేదో కొంచెం సీరియస్గా ఉంది, అతను ఇంజెక్షన్ కూడా చేయకుండా ఇదేదో సీరియస్గా ఉంది, కరీంనగర్కి లేదా ఎక్కడ వీలుంటే అక్కడికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అన్నారట. అమ్మ ఏం చేసిందంటే ఆయనతో కార్ మాట్లాడేసుకొని అమ్మను ఆయన మా తాతయ్య తమ్ముడు అప్పుడు ఊర్లో లేకుండే, అంటే వేరే చోట ఉండే అన్నట్టు, తను కూడా జాబ్ చేస్తుండే అప్పుడు. ఇంత తమ్ముడు కూడా లేకుండే, ఆయన మా పెద్దనాన్నను మా తాతయ్య అమ్మ నాన్న వీళ్ళు నలుగురు వచ్చిర్రు అన్నట్టు. ఆయన నాన్నను కారు మాట్లాడేసి కారులో తీసుకొని వచ్చేసిర్రు. అండ్ పొద్దున్న ఇక్కడికి వచ్చేసరికి పొద్దున్న మా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ బయలుదేరారు. ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అన్నట్టు. అప్పటికి మేము ఎయిట్ అంటే అమ్మ వాళ్ళు ఫోన్ చేసింది సెవెన్ ఓ క్లాక్ అన్నట్టు మాకు. ఆ టైంలో మేము కరీంనగర్కి వస్తున్నాం, ఇట్లా నాన్నకైతే బాగా ఇబ్బంది అవుతుంది, శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఫోన్ ఫోన్ చేశారు. అండ్ మేమైతే ఆ టైంలో ఇది వంట గిట్ల అన్నీ కంప్లీట్ అయి ఉండే, ఎందుకంటే పిల్లలు ఇంకా చిన్నవాళ్ళే అప్పుడండి. అండ్ మా వారు కూడా డ్యూటీకి రెడీ అయిపోయారు, పిల్లలకు కూడా ఆల్రెడీ నేను రెడీ చేస్తున్నాను స్కూల్కి. ఆ టైంలో కాల్ వచ్చింది. అయితే ఇంకా పిల్లలని స్కూల్లో వదిలిపెట్టేసి మా వారైతే లీవ్ పెట్టుకొని హాస్పిటల్కి అని చెప్పేసి నాన్నని తీసుకొచ్చారు. అండ్ తీసుకొచ్చేసరికి నాన్న బాగానే మాట్లాడుతుండే, ఇటు అటు నడుస్తుండే. అండ్ ఇలా ప్రాబ్లం ఉందని అయితే మాకు తెలియదు, ఏదో ఓకే ఆయాసం వస్తుంది కదా ఏమైనా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాం చిన్నగా. కానీ ఇంత సీరియస్గా ఉంది అని చెప్పేసి మాత్రం అస్సలు తెలియదు మాకైతే. ఆ తర్వాత వెంటనే వాళ్ళు జాయిన్ చేసుకొని జాయిన్ చేసుకొని ఆయనతో ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసిర్రండి. అసలు వాళ్ళు చెప్పిన దానికైతే మేము నిజంగా చెప్పాలంటే అప్పటికప్పుడే మాకు అసలు నిజంగా మా జీవితంలో ఫస్ట్ టైం, నాకైతే ఫస్ట్ టైం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా నాన్నకు నరాలు కూడా చాలా సన్నం ఉంటాయి అన్నట్టు. ఆ చేతులు అంటే నిడిల్ బ్లడ్ తీయడానికి ట్రై చేసిర్రు, దాంట్లో కూడా అంటే నరం దొరకలే, మళ్ళీ ఈ చేతికి గుచ్చుతున్నారు. అసలు ఈ వీడియో తీయడానికి కూడా నేను వెళ్ళలేదు. అండ్ నాకు భయం, చాలా భయం ఇట్లా బ్లడ్ చూసినా అండ్ ఎవరైనా ఇట్లా నేనైతే ఇప్పటికీ కూడా ఇట్లా బ్లడ్ తీస్తుంటే అస్సలు చూడను అన్నట్టు, నాకు అంత భయం వేస్తూ ఉంటుంది. ఇక్కడ వీడియో కూడా నేను తీయలేదు, మా వారే వెళ్ళి తీశారన్నట్టు. ఆ తర్వాత అయితే నాన్నకు మేము హాస్పిటల్ అయితే ఆ రోజు జాయిన్ చేయడం జరిగింది. నాన్నకు రాగానే ఒక టాబ్లెట్ అయితే ఇచ్చేశారు. అండ్ ఆ టాబ్లెట్ ఇచ్చేసి ఆ తర్వాత మిగతా టెస్టులు అన్నీ కంప్లీట్ చేశారన్నట్టు. ఆ టెస్టులు కంప్లీట్ అయ్యే లోపల మా తమ్ముడు కూడా వచ్చేసిండండి. తమ్ముడిని నన్ను అయితే సైన్ చేయండి అని చెప్పేసి అన్నారు, జాయిన్ చేసుకోవాలి పేషెంట్ని అంటే.
చిన్నగా ఆపరేషన్ కూడా చేసి స్టెంట్ వేయాలని చెప్పేసి అన్నారు అన్నట్టు. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నాకు అస్సలు ధైర్యం రాలేదండి. మీరు ఏమైనా అనుకోండి ప్లీజ్, నేనైతే చేయలేను అని చెప్పేసి అన్నాను. అంటే చూస్తూ చూస్తూ ఎలా అండి, ఓకే మా వాళ్ళకి ఏదైనా పర్వాలేదని ఎలా సంతకం చేయాలో నాకు అస్సలు అర్థం కాలే ఆ టైంలో. నేనైతే చేయలేను అని చెప్పేసి అన్నాను. అండ్ మా తమ్ముడు కూడా నిజంగా చెప్పాలంటే ఆ రోజు మేము మా లైఫ్లో అంతగా ఎప్పుడు ఏడవలే కావచ్చు.
ఆ రోజు
రోజు నా తమ్ముడు నేను ఇద్దరం అండి. నిజంగా చెప్పాలి, ఒకరి ముఖం చూసుకుంటా ఒకళ్ళు ఎంతగా ఏడిచామో మా ఇద్దరికీ తెలుసు. అండ్ భగవంతుని దయ వల్ల మా అమ్మ చేసిన అంటే పుణ్యమో ఏదో తెలియదు కానీ మా నాన్న అయితే ఇప్పుడు చాలా చాలా బెటర్గా ఉన్నారు. అండ్ ఇట్లా రెగ్యులర్గా చెకప్ చేపిస్తూ అండ్ నాన్న హెల్త్ని అయితే కాపాడుకుంటాం. నాన్న వ్యవసాయం అంటే వ్యవసాయం చేస్తారు రైతులే, కానీ నాన్న జస్ట్ చూసుకుంటారు అంతే, వేరే పనులు ఏది చెయ్యరు. నాన్న బరువు పనులు అసలు చేయకూడదు అన్నట్టు. ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళు అసలు బరువు పనులు ఏది చేయకూడదు అన్నట్టు. అందుకని చెప్పేసి నాన్న ఎలాంటి పని చెయ్యరు. అండ్ మొత్తం దగ్గరుండి చూసుకుంటారు ఇంటి పనులు అండ్ ఇంటికి సంబంధించిన అన్ని వర్క్ చూసుకుంటారు అన్నట్టు.
ఇలా అయితే మా
మా నాన్నకు రెగ్యులర్ చెకప్ చేయిస్తాం అన్నట్టు. త్రీ మంత్స్కి, ఫోర్ మంత్స్కి, ఫైవ్ మంత్స్కి అట్లా చెకప్ ఉంటుంది. డాక్టర్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి చెకప్ చేపిస్తూ ఉంటాం అన్నట్టు. అండ్ మనం మంచిగా ఉంటేనేనండి బంధువులైనా సరే చుట్టాలైనా సరే ఎవరైనా సరే మనం మంచిగా ఉంటేనే అన్నట్టు. ఈరోజు కూడా నాన్న చెకప్ అయితే రెగ్యులర్ చెకప్లో అయిపోయింది. ఆ తర్వాత ఇంటికి వచ్చినాక ఈవినింగ్ అయితే నేను జొన్న రొట్టెలు చేశాము. నాన్నకు షుగర్ ఉంది కాబట్టి కంపల్సరీ అయితే ఈవినింగ్ టైంలో జొన్న రొట్టెలు కానీ ఎలాంటి రొట్టెలు, జొన్న అయినా సరే మక్క అయినా సరే గోధుమ అయినా ఏదో ఒకటి కానీ రొట్టెలు అయితే తింటారు అన్నట్టు.
ఎంత
ఎంత లేట్ అయినా సరే ఎంత బిజీ ఉన్నా సరే మా అమ్మ అయితే ఎంత పని చేసి అలసిపోయినా సరే మా నాన్నకైతే కంపల్సరీ చపాతీ చేసి పెడుతుంది అన్నట్టు. ఎందుకంటే నాన్న హెల్త్ చూసుకోవాలి కదా, తను కంపల్సరీ నైట్ రోటీసే తీసుకోవాలి. అది తనకు అంటే కొంచెం డయాబెటీస్ ఉన్న పేషెంట్కి అయితే కంపల్సరీ రోటీస్ మెయిన్గా అన్నట్టు. ఈ విధంగా అయితే మా నాన్న హెల్త్ కొంచెం డ్రింక్ చేస్తారు, చేయరని కాదు కానీ కొంచెం చేస్తారు. బట్ ఒకప్పుడు సిగరెట్ ఇవ్వాలంటే అలవాటు ఉండే, ఇప్పుడైతే అవన్నీ మానేశారండి.
బట్
జస్ట్ ఇప్పుడు కొంచెం సాయంత్రం టైంలో రెండు పెగ్గులు అయితే తీసుకుంటారు అన్నట్టు. తినేసి అట్లా రెండు పెగ్గులు తీసేసుకొని అండ్ తినేసి కొంచెం అట్లా రెస్ట్ తీసుకుంటారు అన్నట్టు. అండ్ కొంచెం వాకింగ్ కూడా చేయమని చెప్పేసి చెప్పారు ఈ మధ్యలో డాక్టర్ అయితే. మా నాన్న అన్నారు పొలం పనులు మొత్తం నేను చూసుకుంటాను డాక్టర్ గారు అని చెప్పేసి అన్నారు. మీరు ఎంత చూసుకున్నా ఎంత నడిచినా మార్నింగ్ టైంలో వాకింగ్ చాలా మంచిది అని చెప్పేసి డాక్టర్ అన్నారు అన్నట్టు. ఇది వచ్చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగే అమ్మ వాళ్ళు టిఫిన్ గిట్లా చేసేసి బయలుదేరుతున్నారు. ఇక్కడ చూడండి ఇప్పుడు అంతేనా చెప్పు?
చేసిన అమ్మ అక్క అత్తమ్మ చేసిన అని చెప్పి
అంతే అంతే. ఆ బుడ్డి వేసుకున్న డ్రెస్ వీడియో నెక్స్ట్ వస్తుంది.
అనుకో అనుకో.
అండ్ అస్సలు మిస్ చేసుకుంటూ చూడండి, చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాను. రారి రారిగా నేనే వెళ్ళగొట్టేటట్టున్నాను వాళ్ళ, రారి రారి అని.
काय केरी तू धापन खोतू.
మా ఖావు జరుతూ అయి మత్ కర్ మారి.
हो.
చూసారు కదండి, నేనైతే వర్షాలు పడుతున్నాయి ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అని చెప్పేసి చెప్పాను. కానీ అండ్ ఇంటికాడ పొలం పనులు కూడా చూసుకోవాలి, వర్షాలకి ఏమవుతుందో ఏమో చూడాలి అని చెప్పేసి నాన్న అమ్మ అయితే బయలుదేరిపోయారు అన్నట్టు. ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.